సినిమా ఇండస్ట్రీలో హీరో హీరోయిన్లు రొమాన్స్ చేయటం కొత్తేమీ కాదు. కానీ కొంతమంది మాత్రం ఈ విషయాన్ని ఓ గొప్ప వివాదంగా మార్చేస్తూ ట్రోలింగ్ చేస్తూ ఇష్టానుసారం కామెంట్లు చేస్తున్నారు. తాజాగా టాలెంటెడ్ యాక్ట్రెస్ శోభితా ధూళిపాలకు సంబంధించి ఓ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అది ఒక సినిమాలోని సీన్ మాత్రమైనా కొంతమంది వ్యక్తిగతంగా తీసుకొని ట్రోల్ చేస్తున్నారు. ఈ వీడియోలో శోభిత చీర కట్టుకొని నిలబడి ఉంటే ఓ నటుడు ఆమె దగ్గరకు వచ్చి ఆమె బ్యాక్ను ఒత్తి నడుము దగ్గర టచ్ చేస్తాడు. సినిమా సీన్ కావడంతో ఇది నార్మల్గానే చూడాలి. కానీ కొంతమంది మాత్రం దీన్ని లైఫ్ పర్సనల్గా తీసుకొని అసభ్యకరమైన కామెంట్లు చేస్తున్నారు. నాగ చైతన్య ఈ వీడియో చూస్తే ఏమైపోతాడో, ఇంత దారుణమైన రొమాన్స్ సినిమాల్లో అవసరమా అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ఈ విషయంలో శోభితకు మద్దతుగా నిలుస్తున్నారు. ఇంకా కొంతమంది నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు, నాగ చైతన్య కూడా తన సినిమాల్లో హీరోయిన్స్తో రొమాన్స్ చేశాడు కదా, అప్పుడు ఎవరు ఇంతగా కామెంట్లు చేయలేదే, మరి శోభిత విషయంలో మాత్రం ఎందుకు పదే పదే విమర్శలు వస్తున్నాయి? సినిమా ఇండస్ట్రీలో మహిళలను టార్గెట్ చేయడం కొత్తేం కాదు. కొంతమంది ట్రోలర్స్ ఇష్టమైన వాళ్ళను మోస్తారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని అనగదొక్కుతారు. కానీ ఆర్టిస్టులు చేసే పని వారి ప్రొఫెషనల్ లైఫ్ను గౌరవించడం అవసరం. సినిమా ఓ కళారూపం. నటీనటులు తమ పాత్రల కోసం పనిచేస్తారు. నిజ జీవితంలో ముడిపెట్టడం అనేది సరైన విధానం కాదు. శోభితా ధూళిపాలపై జరుగుతున్న ట్రోలింగ్కి ఎన్ని కారణాలున్నా ఆమెకు మద్దతుగా నిలిచేవారు కూడా చాలా మంది ఉన్నారు. మరి మీరేమంటారు? ట్రోలింగ్ కరెక్టేనా? నటన్ని గౌరవించాలా? కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి.